Hyderabad Cricket Association పనితీరుపై మరోసారి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దేశానికి ప్రతిభ గల ఆటగాళ్లను అందించాల్సిన సంస్థ అవినీతి ఆరోపణల బారిన పడింది. అసోసియేషన్లలో కొందరు అవినీతికి పాల్పడుతున్నారని, నకిలీ బర్త్ సర్టిఫికెట్లు సమర్పించిన ఆటగాళ్లకు మాత్రమే లీగ్ మ్యాచ్ల్లో ఆడేందుకు అవకాశం కల్పిస్తున్నారని ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అలాగే సెలెక్టర్లు లంచాలు తీసుకుంటున్నారని, లంచం ఇచ్చిన ఆటగాళ్లపై వివిధ టోర్నమెంట్లకు ఎంపిక చేస్తున్నారనే విమర్శలు కలకలం రేపుతున్నాయి.
Hyderabad Cricket Association పనితీరు చర్చనీయాంశంగా మారింది. HCA పాలక వర్గానికి చెందిన కొందరు సభ్యుల పైరవీల కారణంగా ప్లేయర్స్ వయసును తక్కువగా చూపిస్తున్నారని, సీనియర్ ప్లేయర్స్ ను జూనియర్స్ జట్టులో ఆడిస్తున్నారని పలువురు ఆటగాళ్ల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. దాంతో అర్హత కలిగిన ఆటగాళ్లకు అవకాశాలు దక్కకుండా పోతున్నాయని వారు ఆవేదన చెందుతున్నారు. HCA కార్యవర్గ సభ్యుల అవినీతిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆటగాళ్ల తల్లిదండ్రులు ఫిర్యాదులు చేయటం కలకలం సృష్టిస్తోంది.
రెండోది, ఇప్పుడు ఇచ్చిన కంప్లైంట్ గురించి పోలీసు వారికి, తర్వాత మన స్టేట్ గవర్నమెంట్కి అప్పీల్ చేసేది ఏంటంటే, ఇలాంటి ఫ్రాడ్స్ అంటే వేరే స్టేట్ వాళ్ళు ఆడేది, ఒక మనిషి అయితే రెండు సార్లు పుట్టడు, వాడికి రెండు సార్లు సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ఎట్లా వస్తుంది? వాళ్ళ అమ్మ మారిందా, వాళ్ళ ఆయన మారాడా, ఎవడో మారాడు కదా. సేమ్ సర్టిఫికేట్లో అన్ని పేర్లు అట్లనే ఉంటుంది అనమాట. కానీ ఓన్లీ డేట్ మాత్రం మారుతుంది. ఎట్లా మారుతుంది అది? అవన్నీ దొరికినా కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవన్నీ గంప కింద పెట్టేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేస్తారు.
ఫేక్ బర్త్ సర్టిఫికెట్స్ వివాదం నడుస్తూ ఉండగానే ఏకంగా HCA సెలెక్టర్లపై అవినీతి ఆరోపణలు గుప్పుమన్నాయి. సెలెక్టర్లే లంచం అడిగారని ప్లేయర్స్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయటం సంచలనం సృష్టిస్తోంది. HCA సెలక్షన్ కమిటీ సభ్యులపై ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి ఒక కోచింగ్ సెంటర్లో వీళ్ళకు గ్యాంగ్ లీడర్ ఫామ్ చేసుకొని ఆ కోచింగ్ సెంటర్లో ఆ గ్యాంగ్ లీడర్కి ఎవరైతే మనీ పే చేశారో వాళ్ళకు ప్రాబబుల్స్లో అవకాశాలు ఇవ్వడం, అలాగే ప్రాబబుల్స్లో ఇచ్చి వాళ్ళకు బ్యాటింగ్ ఆర్డర్లో, బౌలింగ్ ఆర్డర్లో ఏ రకంగా వాళ్ళకి సాయం చేయాలో ఆ రకంగా చేసి వాళ్ళని స్టేట్ టీంలోకి తీసుకురావడం జరుగుతుంది. Nowadays fitness plays crucial role. చేసి ఫిట్నెస్ ఎవరు సక్సెస్ఫుల్గా క్లియర్ చేస్తారో వాళ్ళని ప్రాబబుల్స్ ఆడిపించి స్టేట్ టీం తీస్తారు. కానీ మా జూనియర్ సెలెక్టర్స్ మాత్రం ఇక్కడ ఫిట్నెస్తో సంబంధం లేదు, పర్ఫార్మెన్స్తో సంబంధం లేదు. వాళ్ళకి ఎవరైతే మనీ ఇచ్చిర్రో వాళ్ళనే ప్రాబబుల్స్లో వేయడం, వాళ్ళకు బ్యాటింగ్లో బౌలింగ్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ కోసమే వాళ్ళు ఆడని మ్యాచ్లు క్యాన్సిల్ చేసి పర్ఫార్మెన్స్ రాని మ్యాచ్లు చేసి వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ మ్యాచ్లు కండక్ట్ చేయడం, ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా అవినీతి చేయగలిగి ప్లేయర్స్ని వాళ్ళ లోపలికి తీసుకురాగలుగుతారో ఆ రకంగా చేస్తారు.
Under nineteen, under twenty three లీగ్లకు ప్లేయర్స్ని ఎంపిక చేయాలంటే లంచం ఇవ్వాలని సెలెక్టర్లు డిమాండ్ చేసినట్లు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమ పిల్లలు బాగా ఆడుతున్నప్పటికీ లంచాలు ఇవ్వకపోవడంతో వారిని ఎంపిక చేయడం లేదని, లంచాలు ఇచ్చిన వారు సరిగ్గా ఆడకపోయినా సెలెక్ట్ అయిపోతున్నారని సెలక్షన్ కమిటీపై వెంటనే చర్యలు తీసుకోవాలని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు.